Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే ప్రస్తుతానికి వానలు తడుచుకుంటా వర్షానికి ఉన్నాం. కానీ ఏంటంటే మాకెళ్ళి వర్షం అయితే బాగా రోజు నైట్ పడుతున్నాయి అది. సో ఈరోజు ఏంటంటే సాయంత్రం 4:45కి వచ్చేసింది. బాగా పెద్ద వాన, అంతా దెబ్బకు ఇంకా చిన్న చిన్న తుంపర్లు అయితే పడుతున్నాయి. పాలైతే పిండేశాను, వాటికి గడ్డి వేసేసాను, దోంతెర దించేసాను, ఒకసారి పొగ అయితే పెట్టేశాను. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే నైట్ పూట ఒక జెట్ బిల్ల అంటిస్తే సరిపోతుంది. సో జెట్ కాయన్ కూడా తీసుకొచ్చాను అనమాట. జెట్ కాయన్ తీసుకొచ్చి జెట్ బిల్లలో పెట్టేస్తే ఆ జెట్ బిల్ల మండిన చెప్పు పర్లేదు ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే దోమలు కరుస్తున్నాయి, వాడు చూడు ఉరుకుతున్నట్టున్నాడు. ఏంటి ఒక పక్క పెట్టుకుని మాట్లాడుతున్నారా? సో ఏంటంటే మెడకాయ ఈ పక్క మెడనరం పట్టేసింది ఫ్రెండ్స్. ఇలా తిప్పనీకి లేవదు చూడండి, మంచి మొత్తం తిరగాల్సి వస్తుంది తిరగాలంటే. సో ఇటు పక్కకైతే ఏం బాధ లేదు, మొత్తం తిరుగుతుంది. ఇటు పక్కతే చాలా పెయిన్ఫుల్గా ఉంది. సో ఆల్రెడీ ఈ పెయిన్తో సుబ్బుతో ఒకసారి కొట్లాడు కూడా జరిగిపోయింది. ఎందుకంటే మంటేమంటే మంటేలే, నీ పాలు పోయమంటే పాలు పోయలే. సో కోపం వచ్చేసింది పెయిన్లో, అంటే నొప్పిలో ఆటోమేటిక్గా కోపం వచ్చేసింది అనమాట. కోపం వచ్చేసరికి తిట్టేసరికి ఒకసారి నాలుగు కన్నీళ్ళు ఏడ్చేసింది. సరేలేండి, సో ఇంకా మ్యాటర్లోకి వెళ్దాం. మ్యాటర్ ఏంటంటే పిన్ని గణేష్ చందా.
చూడు ఎప్పుడు అడిగేది.
రేపే కదా పోయేది నాకమేకంగా.
ఇప్పుడు నా కాడ ఉందా?
అవన్నీ తెలియదు. రేపు నేను పోయి నాకమేకం తీసుకొచ్చి నిలబెడతాను. వచ్చి పూజ చేసుకుంటా చేసుకోవా? ఊర్లో నిలబెట్టకపోతే ఊర్లో నిలబెట్టరంటలే.
ఊళ్ళో నిలబెట్టరు. ఏమి?
ఏమో నాకు అనిపించింది.
ఏం అనుకోలే.
మళ్ళీ అనుకుంటారు అయితే ఈ పాటికి తిరిగి చేసేటోళ్ళు. నేను రేపు పోయి తీసుకోవాలంగా.
నేను పావుకి ఇచ్చేసి నేను 100 పట్టుకొని వచ్చి.
ఆవు, ఈమె అడిగినప్పుడే ఏదో పెద్ద 1,00,000 రూపాయలు ఇచ్చినట్టు చెప్తుంది.
నా కాడ పెట్టుకోను కదా,
నేనేదో ఊరే నేను ఏదో వీడిది నీకు అడిగలే.
నేను పెట్టుకోను కదా.
అది కాదు పిన్ని, అయినా నువ్వు యేసు ప్రభువుని కొలిచావే.
నేను చందా సంవత్సరం సంవత్సరం ఇచ్చా, కానీ గుడికాడికి వచ్చి పూజ చేయను. కానీ చందా అయితే 300, నా శక్తి ఉన్న కాడికి 200 అట్లా ఇచ్చా.
అంటే మామూలుగా యేసు ప్రభువుని కొలిచేటోళ్ళు చందాలు ఇయ్యరు అది ఇది అంటుంటారు కదా.
నేనైతే కానీ రాను, కానీ ఇస్తా.
చూడండి, అంతే, అందరూ ఒకటే, ఏం కాదు.
మరి
ప్రభు బిడ్డలు అందరూ ఒకటే.
ఇంకో విషయం తెలుసా? చర్చి గట్టులకి ఈసారి రేషన్ కార్డులు ఉండవంట.
బాధలేదు.
రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఏం లేకుండా మన ఊర్లో అట్లా మాట్లాడతారు.
తీసేయండి ఇంకా. అట్ట అంటే ఇంకా మళ్ళీ క్రిస్టియన్స్ అల్లా వాళ్ళకల్లా అట్నే ఉండే. ఇంకా వాళ్ళు కూడా
అది ఉత్త మాటలే, ఆ ఊరికే మన వాళ్ళు భయపెట్టనీకుంటుంది.
మళ్ళీ వాళ్ళు తీసేయండి, బాధ లేదు. నేనైతే మర్చిపోను. ఎందుకని అడుగు. ఒకప్పుడు
సర్లే సర్లే, ఏమలే, అది కాదు పిన్ని, పూజకి వచ్చినా లేకపోయినా రాత్రి పార్టీకి మాత్రం రా.
ఒక 400
రే దాము, తప్పే ఉంది పిన్ని, అందరు ఇయ్యడం తప్పే లేదు. చర్చి కట్టినకి ఇవ్వచ్చు, గుడి కట్టినకి ఇవ్వచ్చు, అందరికీ ఇవ్వచ్చు.
రాను నేనేమో రాకుండా
నేను నువ్వేమంటావనే నేను అడిగిన. నేను
పోయినసారి మా ఇనాకం ఇక్కడ సన్నగేసి రాడలు డ్యాన్స్.
నువ్వు కూడా వచ్చినావు అనుకుంటా.
అందుకే చెప్తున్నా రా పిన్ని పార్టీకి అని.
ఆ పొద్దు అవి పొలం పెట్టేస్తున్నా తోలుకొని వచ్చింది.
అందుకోసం ఈసారి ముందే చెప్తున్నా, 2 రోజులు ముందే చెప్తున్నా పార్టీకి మాత్రం రా పిన్ని అని. ఇప్పుడు నువ్వు ఆ గొడుగేసుకొని పోవాలా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇనాక సందా బాగానే చిన్న ఏదో అలా అలా గడిచి అదేది సింపుల్గా అయిపోతుంది అనుకుని మా పిన్ని కాడ 2 నిమిషాలు వీడియో తీసాను అనమాట. అంటే ఇప్పుడు నన్ను ఎందుకు సార్ ఫ్రెండ్స్, అప్పుడప్పుడు కొంచెం చేంజ్గా మా పిన్నిని కూడా చూసినట్టుగా అని సో చూపించేసాను అనమాట. సో మొత్తానికి మ్యాటర్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి నేను ఇంతసేపు మా పిన్నితో మాట్లాడేది చూసారు కదా. మా పిన్నితో ఏంటంటే జస్ట్ కొంచెం టైంపాస్ ఫన్ లెక్క అక్క పిన్ని అంటాను కదా, మా పిన్ని ఏంటంటే యేసుప్రభునికి వస్తుంది అనమాట. సో చర్చికి వెళ్తుంటుంది. సో ఏమంటాది అనే చిన్న ఉద్దేశంతో అయితే మా పిన్ని చిన్న ఫ్రాంక్ అయితే చేసేటట్టుగా అడిగాను అనమాట. పిన్ని ఇనాకమైతుంది పిన్ని అన్నట్టుగా. సో ఏదో ఏదో అంటాను అనుకున్నా, కానీ మా పిన్ని చాలా మంచిది కాబట్టి ఆటోమేటిక్గా ఇస్తుంది. నా కాడ ఇప్పుడే పాలకు కట్టేశాను నీకే. ఏంటంటే డైలీ ఖాతా పెట్టుకుంది ఫ్రెండ్స్, రోజుకు 20 రూపాయల ఖాతా అనమాట. 5 రోజులకు ఒకసారి 100 తీసుకొచ్చిస్తుంది. సో ఈరోజు 5వ రోజు అయిందనమాట, అందుకోసం 100 తీసుకొచ్చి ఇచ్చేసింది. సో ఇంకా మీరు మా పిన్ని జరిగిన కాన్వర్సేషన్ అంతా చేశారు కదా. సో ఎవరు నమ్మకాలు అలాంటి దాని గురించి అయితే ఎక్కువ డిస్కషన్ అనవసరం లేండి, మరి ఏదో అనుకో వెళ్ళి ఏదేదో అవుతుంది. సో మ్యాటర్ ఏంటంటే అసలు వీడియో దీనికి కారణం ఏంటంటే నేను ఒక కామెంట్ చూసా ఫ్రెండ్స్, వీళ్ళేంది ఉమాక్క గారు ఇచ్చారు, ఆ అక్క గారు ఇచ్చారు, ఏ అక్క గారు ఇచ్చారా, అంతేగాని నీ సొంతంగా నీ కష్టాన్ని ఏం చేస్తావు, ఏం సంపాదిస్తున్నావు అన్నారు. సో నిజం చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఉమక్క గారిని అడిగాను ఫస్ట్, ఒక 2 బరగోడ్లు లేనాక నేను కష్టపడి ఇంకా ఎవరిని ఏం అడగకుండా నా అంతా నేను స్టాండ్ అవుతాను అనేటట్టుగా అడిగాను. సో అక్క ఏంటంటే ఫస్ట్ చూద్దామనేది, నేను నాది బడ్జెట్ చూసుకొని చెప్తలే సురేంద్ర అనేది. సో ఆ అక్క ఏంటంటే సర్లే ఈ ఇయర్ నేను చేయలేను కానీ వచ్చే సంవత్సరం చేస్తే ఖచ్చితంగా నీకు అని చెప్పింది. సరేలే అని సరే ఆడికి ఆపేసి గమ్మ ఉన్నాను. సో ఇంకొకసారి ఏంటంటే నాకు ఈ నితిక అక్క కానీ సుజనశ్రీ అక్క కానీ బాగా కొంచెం మాట్లాడతారనమాట. సో వాళ్ళనైతే కొంచెం ధైర్యం చేసి అడిగేశాను అనమాట, అక్క ఇలా పరిస్థితి ఇలా పరిస్థితి ఇలా తెచ్చుకుంటాను, సో మీకు మంత్లీ ఇంత ఇవ్వగలను, ఇంత ఇస్తాను, దాంట్లో నా ఖర్చులు వను మిగిలినది మీకే పంపిస్తుంటాను అని చెప్పినాను. అంటే నెలకు ఒక 3,000 కానీ 4,000 నెలకు పంపించిన కూడా ఒక 5 నెలలకు 6 నెలలకు అయిపోతుంది లేక అన్నట్టుగా అడిగాను అనమాట. సో వాళ్ళు ఏమని చేశారంటే, ఓనా గొడిగేది హనుమంతు తీసుకున్నాడా సర్లే. సో వాళ్ళు ఏమన్నారంటే, అక్క వాళ్ళు ఏమన్నారంటే మాకు రిటర్న్ ఇచ్చేది అవసరం లేదు సురేంద్ర, ఓ మేమైతే నీకు ఎక్కువ హెల్ప్ చేయలేం, జస్ట్ ఓ 10,000 10,000 తీసుకో అని చెప్పి ఇద్దరు అక్కలు 10,000 ఇచ్చారనమాట. సో ఆ 10,000కు తోడు నేను మా మామ దగ్గర అప్పు తీసుకుని వెళ్ళి తీసుకొచ్చాను కదా. సో అందులో ఏంటంటే అప్పు తెచ్చిన విషయం ఉమ్మక్క తెలుసుకొని ఒక 10,000 కట్టే అని చెప్పి ఒక 10,000 ఇచ్చింది. సో ఒక 10,000 కట్టేశాను. ఇంకొక అక్క అయితే ఇంకొక ఇంత అమౌంట్ ఇచ్చి కట్టేయమన్నది. సో నేనైతే దాన్ని కంప్లీట్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే ఆ నితికక్క కానీ సుజనశ్రీ అక్క కానీ ఏంటంటే, నువ్వు ఈ అమౌంట్ నాకు వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు నీ ఫ్యామిలీ బాగుంటే చాలే అనేటట్టు చెప్పారనమాట. సో ఆ ఉద్దేశంతోనే వాళ్ళు నాకు ఇచ్చారు. ఇది రిటర్న్ ఇవ్వకుండా వాళ్ళే ఎక్కడో ఎన్నో చేస్తూ ఉంటాం కదా, ఇంత ఏం కాదులే అనేటట్టు చెప్పారనమాట. సో చాలా గ్రేట్ కదా. సో నేను కూడా కలిసి వచ్చే కాలానికి అన్నీ మంచి జరుగుతున్నట్టుగా తీసుకొని బర్రెలు పెట్టాను. ఇప్పుడైతే చక్కగా రెండు రన్ చేస్తున్నా. సుబ్బు కూడా హాయ్. సో అదనమాట జరిగింది. సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే అది నేనైతే వాళ్ళని ఇలా అప్పు లెక్కనే అడిగాను అనమాట. సో అప్పు లెక్కన ఇస్తే మళ్ళీ రిటర్న్ ఇంత ఇంత ఇవ్వచ్చు అనుకుని పోనీ ఫ్రెండ్స్, ఒకవేళ నెలకు 2000 ఇచ్చిన కూడా సంవత్సరం లోపల అయితే 20,000 అయితే కట్టేయగలను. అలా అంటే మన ఖర్చులు ఓను అన్ని ఓను ఇంత అయితే మన ఇన్కమ్ అయితే వస్తుంది కదా. సో అలా వేయచ్చు అనే ఉద్దేశంతో అడిగినాను అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఉంచుకోలేదు సురేంద్ర, నువ్వు హ్యాపీగా, నువ్వు పిల్లలు అందరినీ హ్యాపీగా ఉంటే అదే చాలే అని తొందరగా ఒక 5 బరగోడ్లు చేసుకొని ఇంకెవరిని అడగకుండా నీ సొంత కాళ్ళ మీద నువ్వు నిలబడన్నారు. సో దానికే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకెవరిని ఈ ఇంత ఒక 5 బరగోడ్లు, ఒక 5 బరగోడ్లు అయ్యేంత వరకు కష్టపడి తర్వాత ఇంకెప్పుడే కానీ no more asking. So this is తప్పు కనుకోకండి, కానీ దేనికైనా పెట్టుబడి పెట్టేంత ఇప్పుడు బయటికి వెళ్ళి వడ్డీలు తెచ్చుకొని చేసేంత కష్టం ఫ్రెండ్స్. ఒక్కసారి వడ్డీకి వెళ్ళామంటే నరకం అది. ఆ నరకం నేను అనుభవించేసిన. ఈ మిద్దె కట్టించేటప్పుడు బాగా నాకు అయిపోయింది, నాకు అంత ఓపిక లేదు, ఇంకా అప్పు చేసుకుందాం అనే ఉద్దేశం. అందుకోసమే నేను మళ్ళీ మా మామ దగ్గరికి వెళ్తున్నాను. నేను చూడండి, మా మామ ఏంటంటే, మా మామ ఒకటే ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే జస్ట్ అతనికి వడ్డీ ఇచ్చినామంటే చాలు, ఇంత వడ్డీ ఇచ్చేసినామంటే సంవత్సరానికి గమ్ముగా ఉంటాడు. ఇంత నా కట్టు అనేసి అప్పటికప్పుడు ప్రెషర్ పెట్టడు, అడగడు, ఏం చేయడు అనమాట. ఆయనకు తెలుసు అనమాట. అందుకనమాట నేను ఏదన్నా అంతగా అవసరం అయితే మా మామ దగ్గరికి వెళ్తాను. ఇంకంత మించి ఇంకా అప్పు చేయదలుచుకోలేదు, అప్పు చేయను కూడా ఫ్రెండ్స్. ఇంకేమో చెప్పలేక ఏదైనా జరిగితే చెప్పలేం, కానీ అంతవరకు అయితే ఏం చేయదలుచుకోలేదు. సో ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇంకో విషయం ఫ్రెండ్స్, బరగులు తెచ్చుకున్న తర్వాత అయితే ఈ నెల రోజులు నేను చాలా కష్టపడాను. చాలా కష్టపడి ఏంటంటే చాలా తగ్గినట్టు కూడా ఉన్నాను. సో మన తూకం వేసుకుంటే దగ్గర దగ్గర 85 కేజీలకు వచ్చేసాను అనమాట. అంత అంటే ఆల్రెడీ 95 కేజీలే ఉన్నాను, 95 కేజీల నుంచి వచ్చి 85 కేజీలకు వచ్చేసినాను. అంటే జస్ట్ 1 మంత్ లోపల 10 కేజీలు తగ్గాను అనమాట. సో ఈ ఇంకొక 2 నెలలు కష్టపడి ఇంకొక 10 కేజీలు తగ్గితే చాలు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా వచ్చినట్టు ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే మెడనరం పట్టేసింది ఫ్రెండ్స్, తిప్పలేకుండా అబ్బా నిద్రలోంచి వచ్చేసింది ఫ్రెండ్స్, నరకం చూపించండి. ఆల్రెడీ మెడనరం నొప్పితో ఆల్రెడీ సుబ్బు మీద ఇప్పటికే అరిచేశాను 2 సార్లు. సుబ్బును ఏంటంటే బరగొడ్లకు మంట అంటే మంట కొంచెం సుబ్బు లేట్గా వేసింది, తర్వాత పాలు టిఫిన్ పోయంటే లేట్గా పోసింది. సో ఆ రెండు కోపంతో ఏంటంటే ఆ సుబ్బును అరిచేశాను, దెబ్బకి ఏడ్చేసింది సుబ్బు, పాపం కదా. కానీ ఏంటంటే నా పెయిన్ భారీగా ఉందన్నమాట, అసలు నరకం చూపించింది నొప్పి. ఆ నొప్పి బాధతో ఏంటంటే సుబ్బును కూడా అరిచేశాను. సో సారీ చెప్పాలి, బతిమాల ఇప్పుడు యాంగ్రీ మూడ్లో ఉంది నా మీద. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి అబ్బా.